Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు ఈ వీడియోలో ఆలు మటర్ కర్రీని చూపించబోతున్నానండి. ఇది కర్రీ అనొచ్చు, కుర్మా అనొచ్చు. ఈ డిష్ అనేది ఎందులోకైనా చాలా బాగుంటుందండి. రైస్లోకి, పరోటా, పుల్కా, చపాతీ, లాస్ట్కు బిర్యానీలకి కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. చాలా సింపుల్ ప్రాసెస్లోనూ చెప్తానండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, కరివేపాకు ఇందులోకి వేసుకొని బాగా వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత నేనైతే మీడియం సైజుగా ఉన్నవి ఆలుని ఒక నాలుగు తీసుకున్నానండి. వాటిని సన్నగా కట్ చేసి వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇందులోకి యాడ్ చేయాలండి. మీరు కావాలంటే ఆలుని ఉడికించి అయినా తీసుకోవచ్చు, నేనైతే అలానే తీసుకున్నానండి. నెక్స్ట్ పచ్చి బఠానీని ఇందులోకి ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. వీటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. వీటిలోకి కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుందండి టేస్ట్ అనేది. ఆలు కుర్మా మటర్ని యాడ్ చేశాక ఈ ఆలు మటర్ అనేది నూనెలోనే వీటిని మగ్గనివ్వాలండి. నూనెలోనే మగ్గితే చాలా బాగుంటుందండి. ఈ ఆలు మటర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందు కూడా పచ్చిమిర్చిని చీల్చి వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ కారంతో మసాలాలన్నీ కలిసేలాగా వీటిని మరో రెండు నిమిషాలు కలుపుకోవాలి. అలాగే మంటని కూడా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకుంటే అడుగంటుతుంది. నెక్స్ట్ తర్వాత వీటిని మూత పెట్టి కవర్ చేసిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉడికిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మరో రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆలు అనేది మటర్ అనేది మంచిగా ఉడికిపోతుంది. తర్వాత రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి నేను యాడ్ చేసుకున్నాను. ఇందులోకి యాడ్ చేసిన తర్వాత ఈ టమాటాలను కూడా మంచిగా కలుపుకొని సన్నని మంట మీదనే కుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా రోట్లో దంచుకొని కొంచెం చెక్క కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని కలుపుకొని దంచి పైన యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందని మనం దంచి వేసుకుంటే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ గ్రేవీ కోసం ఒక గ్లాస్, చిన్న గ్లాస్ తోటి నేను వాటర్ని యాడ్ చేసుకొని సన్నని మంట మీదనే మూత పెట్టి కవర్ చేసి కుక్ చేసుకుంటున్నానండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే గరం మసాలాను కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, ఆలు మటర్ కుర్మా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ డిష్ అనేది సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుందన్నమాట. ఇందులోకి చపాతీ అయినా రోటీ అయినా బిర్యానీ అయినా అంత బాగుంటుందండి. వేరే లెవెల్ అండి ఇది చేసుకొని తిన్నారంటే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అంత బాగుంటుందండి. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా.